సో చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, నీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. చేరువచ్చిన వివాహం కొరకై చేరువచ్చిన ప్రతి ఒక్కరిని, అలాగే తండ్రి చేసుకోబోతున్న వివాహం చేసుకోబోతున్న నీ కుమారుడు నీ కుమార్తెను మా అందరికీ ప్రభా కొన్ని మాటలు మాకు తెలియచేయమని, మాతో మాట్లాడమని, మమ్మల్ని నీ ఆత్మ చేత నడిపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. వివాహం అన్నది మనకందరికీ తెలుసు. ఈ ఈ వివాహం అన్నది బైబిల్ గ్రంథంలో అతి ప్రాముఖ్యమైనది, మానవ జీవితంలో కూడా అతి ప్రాముఖ్యమైనది. అందుకొరకే చాలామంది ఏం చేస్తారంటే, పుట్టడము నాకు తెలియదు, చావడం నాకు తెలియదు, తెలిసింది ఒకటే పెళ్లి చేసుకోవడం, అదొక్కటే బాగా చేసుకోవాలని కొంతమంది అనుకుంటారు మామూలుగా. సో బైబిల్ గ్రంథంలో కూడా అదే వివాహము మొదట ఆది కాండంలో మొదటిగా ప్రారంభించబడి రెండవ అధ్యాయంలో మనకు తెలిసిన వాక్య భాగాలు మనం చూసుకోవచ్చు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఆదామును పడుకోబెట్టి ప్రక్కటెముకలు తీసి ఆయన వివాహాన్ని God instituted the marriage, God himself instituted, దేవుడే ఆ మ్యారేజ్ని జరిపించాడు. అలాగే చివరి పుస్తకంలో మనం చూడొచ్చు పంతొమ్మిదో అధ్యాయంలో కదా, గొర్రెపిల్ల వివాహోత్సవం. మన అయ్యగారు రాజుగా పాస్టర్ గారు ఆ పాట పాడారు. వివాహోత్సవం అది రెండవ రాకడలో మధ్యాకాశంలో జరిగే కార్యక్రమం. మధ్యలో కూడా యేసు ప్రభువారు కానా పెళ్లికి వెళ్ళాడు. కానా పెళ్లిలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. అలాగే యేసు ప్రభువారు మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో కూడా ఏమన్నాడంటే, ఆ తల్లిదండ్రులను విడిచిపెట్టి భార్ భర్త భార్య హత్తుకున్న మాట తెలి ప్రభువారు చెప్పారు, ఆది కాండంలో రాయబడిన మాట. అలాగే అదే మాటలు ఎఫెసీ పత్రికలో పౌలు భక్తుడు అదే మాట తెలియజేస్తున్నాడు, వివాహం గురించిన ప్రాముఖ్యత. సో వివాహం అన్నది చా ప్రతి ఒక్కరి జీవితంలో చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఈ వివాహం వలన మూడు కార్యాలు జరుగుతాయి. సో మూడు కార్యాలు ఏంటంటే, ఒకటి వచ్చేసి ఫిజికల్ బాండింగ్, అంటే భౌతికమైన సంబంధాలు ఏర్పడతాయి. ఏక శరీరం అవుతారు పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె. వీళ్ళ యొక్క తల్లిదండ్రులు ఏమైపోతుందంటే సోషల్ బాండింగ్. సోషల్ బాండింగ్ ఏంటంటే సమాజం యొక్క బంధాలు బాంధవ్యాలు ఏర్పడతాయి. అలాగే ఆత్మీయంగా ఉంటే ఆత్మీయ బంధము కూడా ఏర్పడుతుంది, spiritual bonding. So physical bonding, social bonding and spiritual bonding, ఈ మూడు వివాహంలో జరుగుతాయి. పిల్లరా, ఇప్పుడు చదవబడిన వాక్య భాగం చూసినప్పుడు స్త్రీలు పురుషులకు లోబడాలి, పురుషులు స్త్రీలను ప్రేమి భార్యలను ప్రేమించాలని రాయబడింది. కానీ మనం కరెక్ట్గా దానికి ఆపోజిట్ చేస్తాం కొన్నిసార్లు.
ఏది చెప్పినా కానీ, దేవుడు ఏ మాట చెప్పినా ఎవరు చెప్పినా కానీ దానికి వ్యతిరేకంగానే ప్రయత్నం చేస్తారు. ఆదామవ్వకి అయ్యా పండు తినొద్దు, ఈ పండు తినొద్దు అంటే అదే తిన్నారు. అయ్యా పురుషులారా మీరు భార్యలు ప్రేమించమంటే అదొక్కటే చేయరు, అన్ని చేస్తారు. భార్యలారా మీ భర్తలకు లోబడి అంటే మేమేం లోబడేది అని అనుకుంటు వాళ్ళు అనుకుంటారు. సో we యేసు ప్రభు ఏమో ఏమంటాడంటే, భార్య తన శిరస్సు ఎవరంటే భర్త, భర్త శిరస్సు వచ్చేసి యేసు ప్రభువారు. ఇవన్నీ ఎప్పుడు ఏర్పడతాయి? భార్య ఏమంటదంటే, నువ్వు శిరస్సువే కానీ నేను మెడకాయని అంటాను, నేను అడిగితే అటు తిరగాలంటే మెడకాయ, అవునా కదా? సో నువ్వు నువ్వు నాకు నువ్వు శిరస్సువే కానీ నేను మాత్రం నీకు మెడకాయ అని అంటుంది. ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం జరగాలంటే క్రీస్తు పురుషునికి శిరస్సు కావాలన్నా, పురుషుడు స్త్రీకి శిరస్సు కావాలన్నా, ఇవన్నీ జరగాలంటే పురుషులు భార్యలు ప్రేమించాలన్నా, భార్యలు భర్తలకు లోబడాలన్నా కొన్ని కార్యాలు మన జీవితంలో జరగాలి. ఈ ఎఫెసీ పత్రిక ఏదో వివాహం కొరకు రాయబడలేదు. ఈ వాక్యం ఏదో పెళ్లి చేసుకుంటారు కాబట్టి ఈ వాక్యం రాద్దాంలే అనే ఒక ప్రత్యక్షతలు పౌలు భక్తుడు కలిగిన ఈ యొక్క సంఘం పట్ల కలిగిన ప్రత్యక్షత చాలా గొప్ప ప్రత్యక్షత. ఇది ఎలాంటి గొప్ప ప్రత్యక్షత అంటే, మామూలుగా నాలుగవ అధ్యాయం నుంచి ఆరవ అధ్యాయం వరకు మనం చూస్తే, నాలుగవ అధ్యాయం నుంచి ఆరో అధ్యాయం వరకు, ఇది ఐదో అధ్యాయం చదువుకున్నాం మనం. కానీ నాలుగవ అధ్యాయం నుంచి మనం ఐదవ అధ్యాయం వరకు, మనం ఆరో అధ్యాయం వరకు మనం చూస్తే మనము ఎలాగూ ఉండాలనే విషయాల్లో అక్కడ చక్కగా రాయబడ్డాయి. మనం ఎలాగ ఉండాలి, ఒక విశ్వాసి, ఒక క్రీస్తు నమ్మిన బిడ్డ ఎలాగూ ప్రాచీన స్వభావం వదిలిపెట్టి నవీన స్వభావము కలిగి జీవించాలనే మాట రాయబడింది. అలాగే ఒక విశ్వాసి వెలుగులో ఎలాగూ జీవించాలి, వెలుగు ఫలాలు ఎలా ఫలించాలి, చీకటి పూర్వమందు చీకటి క్రియలు చేయకుండా ఆత్మక్రియలు, ఆత్మ ఫలము, వెలుగు ఫలము ఎలా జయించాలి చేయాలనేది రాయబడింది. ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూస్తే అక్కడ ఏం రాయబడిందంటే, స్త్రీలు క్రమం, ఇది దైవిక క్రమం చెప్తున్నాను. స్త్రీలు భర్తలకు లోబడాలి, భర్తలు స్త్రీలను ప్రేమించాలి, భార్యలను ప్రేమించాలి. అలాగే తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించాలి, పిల్లలను విధేయతలు పెంచాలని. దానికంటే ముందు ఆరో అధ్యాయం మొదటి వచనంలో పిల్లలు తల్లిదండ్రులను సన్మానించాలి కదా. ఇదంతా క్రమం చెప్తున్నాడు. భార్యలు భర్తలకు లోబడాలి, భర్తలు స్త్రీలను భార్యలు ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రులను సన్మానించాలి, తల్లిదండ్రులు దేవుని భయభక్తులలో పిల్లల్ని పెంచాలి. అలాగే యజమానులు దాసులను సరిచూసుకోవాలి, జాగ్రత్త చూసుకోవాలి. దాసులు యజమానులు ప్రభువుకు చేసినట్టుగా ప్రభు ఆ యొక్క యజమానులకు లోబడింది. మనమందరం కలిసి, అంటే స్త్రీలైనా పురుషులైనా, ఈ భార్యలైనా భర్తలైనా, తల్లిదండ్రులైనా పిల్లలైనా, దాసులైనా యజమానులైనా, మనమందరం కలిసి ఆ యొక్క మాటలు ఏం అంటే, మనమందరం సర్వాంగ కవచం ధరించుకుని సాతానుతో మనం పోరాడాలన్న మాట రాసుకుంటున్నాను.
అంటే మనం ఈ క్రైస్తవ సంఘంలో, క్రైస్తవ సమాజంలో మనం జీవించాలి. ఎందుకు జీవించాలంటే పిల్లరా, మనము దేవుని రాజ్య వారసులం కనుక మనము సాతానుతో ఈ లోకంలో పోరాడి దేవుని రాజ్యం కట్టేవారంగా ఉండాలనేది దేవుని యొక్క సంకల్పం. అయితే పిల్లరా, ఈ యొక్క ఆ, స్త్రీలు పురుషులు ఎవరైనా సరే, ఈ స్త్రీలు పురుషులకు లోబడాలన్నా, పురుషులు స్త్రీలను ప్రేమించాలన్నా, తల్లిదండ్రులు పిల్లల్ని ప్రే భయభక్తులు పెంచాలన్నా, ఇవన్నీ కూడా జరగాలంటే పిల్లరా, మన జీవితంలో మొదటి అధ్యాయం, రెండవ అధ్యాయం, మూడవ అధ్యాయం మన జీవితంలో జరగాలి. మొదటి అధ్యాయం ఏంటంటే పిల్లరా, మొదటి అధ్యాయం, రెండో అధ్యాయం, మూడో అధ్యాయం చూసినప్పుడు మనము మనం ఏమి కావాలంటే ఆయన పిల్లలము అవ్వాలి. ఆయన ప్రభుని మనం నమ్ముకునే వారముగా ఉండాలి. ఆ యొక్క పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు, భూలోక సంబంధమైన ఆశీర్వాదాలు మన కుటుంబంలో ఉండాలి అంటే, మన జీవితంలో ఉండాలి అంటే, మన జీవితంలో జరగవలసిన సంగతి ఏంటంటే పిల్లరా, మొట్టమొదటిగా కార్యం జరగవలసింది రక్షణ కార్యం. రక్షణ కార్యం లేకపోతేనే, రక్షింపబడకపోతేనే మనం అన్ని కూడా వ్యతిరేకంగానే పనులు చేస్తాం, వ్యతిరేకంగానే మనం పనులు చేస్తాం. పిల్లరా, మన జీవితంలో యేసు ప్రభు వారిని మనము వ్యక్తిగతంగా ప్రభువుగాను రక్షకునిగాను మనం అంగీకరించాలి. ఏమయ్యా కొత్త మాటలు చెప్తాం అనుకుంటే నువ్వు అన్ని పాత మాటలు చెప్తున్నావు. మేము సండే స్కూల్కి వచ్చాము, చర్చికి వస్తాం, ఆదివారం పాటలు పాడతాం, మేము అన్నీ వేస్తాం, మేము కానుకలు ఇస్తాం, మేము మందిరాన్ని చాలా బాగా చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం అంటే అన్నీ వేస్తే కానీ ఏమి చేసినా కానీ రక్షణ లేకపోతే రక్షణ లేకపోతే మన జీవితంలో చాలా నష్టపోతాం. మామూలుగా సుంకరి ఆ యొక్క పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, ప్రభువా నేను ముమ్మారు ఉపవాసం చేస్తాను, మందిరానికి వస్తాను, కానుకలు ఇస్తాను, అన్ని వేసావు బాయ్ నువ్వు, కానీ నీ హృదయం నాకు దూరంగా ఉన్నదంటాడు. పాపం వల్ల మనకందరికి వచ్చే జీతం ఏంటంటే మరణం. అందరం పాపం చేశాం, ఎవరం మంచోళ్ళం లేదు, నీతిమంతులం లేదు, ఎవరమైనా సరే, నేనైనా సరే. కానీ పిల్లరా, మన జీవితంలో జరగవలసిన కార్యం ఏంటంటే మనము యేసు ప్రభువారు మన కొరకు సిలువలో చనిపోయారు, ఆయన నా కొరకు రక్తం కార్చాడు, నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, తన యొక్క ఆ యొక్క తన జీవితాన్ని సమస్త నాకు అర్పించాడని చెప్పేసి మనం ఎప్పుడైతే యేసు ప్రభు నా కొరకు చనిపోయి రక్తం కార్చాడు ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడే మన జీవితంలో దైవ చిత్తానుసారమైన దుఃఖం పరిశుద్ధాత్మ ద్వారా మనలో కలిగినప్పుడు మనం పశ్చాత్తాపడినప్పుడు దేవుని కుమారులముగా, దేవుని కుమార్తెలముగా అవుతాం. ఎప్పుడైతే నిజంగా రక్షించబడతామో, ఎప్పుడైతే నిజంగా రక్షించబడతామో ఆ దినం నుంచి వాక్యానుసారమైన జీవితం జీవించడానికి మనం ప్రయత్నం చేస్తాం. వాక్యానుసారమైన జీవితం జీవించట్లేదు అంటే మన జీవితంలో ఎవరైనా సరే వాక్యానుసారమైన జీవితం జీవించట్లేదంటే మన రక్షణ విషయంలో మనం చాలా ఆలోచన చేయాలి. నిజంగా రక్షించబడ్డానా? నేను ఏ రోజు రక్షించబడ్డాను? ఉండవయ్యా వాళ్ళు చెప్తున్నావు నువ్వు, మేము బాప్తిసం పొందామంటారు చాలా మంది. బాప్తిస్మాలు అన్ని పొందుతాయి, మీరే మనుషులే కాదు, కొన్ని జంతువులు కూడా పొందుతాం, నేను పొందుతాను. అంద అది కాదు ముఖ్యం, నిజంగా రక్షించబడ్డామా? ఆత్మ ద్వారా ఆత్మ కలిగించు దైవ చిత్తానుసారమైన దుఃఖం మనలో కలిగిందా? ఆ యొక్క రక్షణ రక్షించబడినప్పుడే మన జీవితంలో పిల్లరా నిజంగా యేసు ప్రభును చూస్తూ యేసు ప్రభులాగా జీవించాలని, యేసు వాక్య ప్రకారం వాక్యానుసారంగా జీవించాలని మనలో తపన ఉంటుంది. అప్పుడు ఈ యొక్క లేఖనాల ప్రకారం పిల్లల మన జీవితంలో ఈ లేఖనాల ప్రకారం ఏ లేఖనాలు అయితే ఇక్కడ చదువుకున్నామో ఆ లేఖనానుసారంగా మనం జీవించే వారంగా ఉంటాం. దైవ ఆ యొక్క దైవ కార్యాలు జరిగించడానికి, దైవ క్రమంలో జరిగించడానికి మనం ప్రయత్నము చేస్తాం. అలా చేయక అలా చేయట్లేదు అంటే రక్షణ విషయంలో మనం ప్రశ్నించుకోవాలా, నేను నిజంగా రక్షించబడ్డానా? మామూలుగా ఐదవ అధ్యాయంలో ఏం రాయబడిందంటే పిల్లల మన జీవితంలో మనం చూసినప్పుడు మనము రక్షించబడితే కొన్ని కార్యాలు చేయకూడదు. ఏంటి అంటే మనలో అసూయలు, ద్వేషములు, కలశ కల్మషములు, లేదా బూతులు మాటలు, పోకిరి చేష్టలు, పనికి మాలిన కార్యాలు, లేదా చీకటి క్రియలు చేయడానికి అవకాశం లేదు మన జీవితంలో. అది రక్షించబడిన వారికి పిల్లరా. ఇలా రక్షించబడకపోతే ఈ కార్యాలన్నీ మనలో జరుగుతాయి. ప్రతి ఒక్కరిలో రక్షించబడని ప్రతి ఒక్కరి జీవితంలో పాప క్రియలు, సాతానిక క్రియలు జరిగిస్తుంటారు. ప్రియులరా, మన జీవితంలో ప్రభు క్రియలు, వెలుగు ఫలాలు మనం ఫలించాలి. ప్రభు ప్రకారం మనం జీవించాలి, ప్రభు వాక్య ప్రకారం జీవించాలి. అలా జీవించాలంటే పిల్లరా, ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు ఎవరు, ఈ యొక్క మన యొక్క సామ్యుయేలు గారు, ప్రసన్న గారు వాక్యానుసారంగా జీవించాలంటే క్రీస్తు వారిలో ఉన్నారా? సంఘంలో పెళ్లిళ్ళు జరుగుతాయి, మందిరాల్లో పెళ్లి జరుగుతాయి. వాక్యానికి ఒకసారికి అయ్యో ఆఫ్ చేయ అంటే చాలా చోట్ల ఆఫ్ చేయ వాక్యం ఏం చెప్తున్నాను. కానీ నిజమైనది, వాస్తవమైనది, సత్యమైనది అంటే మనందరి జీవితంలో మనము మన మన రక్షణ మనలో ఉండాలి. వీరిద్దరి జీవితంలో కూడా రక్షణ కార్యం అనేది దేవుడు నా దేవుడు, యేసు ప్రభువారు నా ప్రభువారు, ఆయన కొరకే జీవిస్తామని చెప్పేసి తీర్మానము వీరు తీసుకొని ఉంటే చాలా సంతోషం. కానీ తీసుకోకపోతే పిల్లరా, ఆ యొక్క వాక్యానుసారమైన జీవితం మనం జీవించాలంటే మనము రక్షణ మనం పొందుకోవాలి. మనం రక్షించబడినప్పుడే మన జీవితంలో వాక్య ఫలములు మనలో జరుగుతాయి. మనం చూసినప్పుడు స్త్రీలారా, భార్యలారా, మీ భర్తలకు లోబడి ఉండుడి, ప్రభువుకు లోబడినట్టుగా మీరు లోబడి ఉండుడి అనే మాట అక్కడ రాయబడింది. పిల్లల, మన జీవితంలో మనము ప్రభువుకు లోబడినట్టుగా పురుష స్త్రీలు ఆ యొక్క మన యజమానులకు లోబడి ఉండాలి. చాలా సంఘటనలు, చాలా కుటుంబాల్లో పిల్లల ఈ పురుషులు స్త్రీలను ప్రేమించాలనే విషయాలు, ఈ రెండు విషయాలు మనం చూసినప్పుడు ఈరోజు క్రైస్తవ సంఘంలో క్రైస్తవ సమాజంలో చాలా వరకు చాలా వరకు ఈ యొక్క పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతున్నాయి. ఈ పెళ్ళిళ్ళు అనేది చాలా వరకు ఎందుకు ఇదైపోతున్నాయంటే పిల్లరా, వాళ్ళ జీవితంలో రక్షణ లేక వారి యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకొని వారి యొక్క ఆలోచన ప్రకారం జీవించాలని చాలాసార్లు ప్రయత్నం చేసి ఆ ఇగోలకు పోయి వారు వివాహాలను సరిగా నడిపించుకోలేకపోతున్నారు. క్రై క్రైస్తవ సమాజంలోనే చాలా వరకు ఈ యొక్క వివాహము నిలబడట్లేదు పిల్లరా. ఎందుకంటే సాతానుడు ఈ క్రైస్తవ కుటుంబంలోనే క్రైస్తవ కుటుంబాల్లోనే వాడు అలజడిని, అటాక్ను ఆయన మన క్రైస్తవ కుటుంబాలను చేస్తాడు. ఎందుకంటే కుటుంబాలు పాడవుతే సంఘాలు పాడవుతాయి, సంఘాలు పాడవుతే దేవుని రాజ్యము పాడవుతుంది. కాబట్టి వాడు సాతానుడు మొట్టమొదటగా మొట్టమొదటగా వాడు అటాక్ చేసేది, వాడు ముట్టడి చేసేది కంటే ఈ యొక్క క్రైస్తవ కుటుంబంలోనే క్రైస్తవ కుటుంబాల్లోనే సాతానుడు ఎక్కువ పనిచేస్తాడు. బండ మీద సర్పము జాడ అనే మాట వచ్చినప్పుడు ఇప్పుడు సామెతల గ్రంథంలో మనము చూసినప్పుడు పిల్లరా, సాతాను యొక్క క్రియలు తెలియకుండానే మన జీవితంలో జరుగుతుంది. కాబట్టి స్త్రీలమైన మనము, పురుషులమైన మనము చాలా జాగ్రత్తగా మనం జీవించేది, కుటుంబముగా జీవించేది, పెళ్లి చేసుకుని కుటుంబముగా జీవించేది పిల్లరా, మనము ఒకసారి ఆలోచించాలి. మనం ఎందుకు జీవించాలంటే పిల్లరా, ప్రభువును మహిమపరచడానికి జీవించాలి. ప్రభువు కొరకు మనం జీవించాలి. నా యొక్క వివాహము మంచిగా ఉంటే నా ప్రభువు మహిమపరచబడతాడు. నా వివాహము మంచిగా నడిపించబడితే, నా యొక్క మ్యారేజ్ లైఫ్, మ్యారిటల్ లైఫ్ సరిగా నడిపించబడితే రాజాదిరాజు ప్రభులో ప్రభు మహిమపరచబడతాడు. మన ఇంట్లో చీటికి మాటికి మనం మనం ఈ యొక్క గిల్లి గజ్జల్లాగా, టామ్ అండ్ జెర్రీ లాగా కదా, క్యాట్ అండ్ ర్యాట్, ఈ యొక్క టామ్ అండ్ జెర్రీ లాగా మనం ఫైట్ చేస్తుంటే వాడు సాతానుడు వాడి ఇంట్లో కూర్చొని ఆహాహా అని నవ్వుతుంటాడు. ఎందుకంటే వాడికి ఇదే కావాలి సాతానుడికి. దేవునికి కావాల్సిందంటే సమాధానం. స్త్రీలు పురుషులకు లోబడాలి, పురుషులు స్త్రీలను ప్రేమించాలి. చాలా కుటుంబాలు నాకు తెలుసుకున్నారా, చాలా కుటుంబాలు ఒక్కొక్కరు ఒక రీతిగా జీవిస్తూ సమాధానాన్ని కోల్పోయి కుటుంబాలు విచ్ఛిన్నమైనవిగా ఉన్నాయి. దేవుని వాక్యము, వాక్య ప్రకారం మనం జీవించాలి. వాక్యానుసారమైన జీవితం వీరిద్దరి జీవితంలో కూడా జరగాలి పిల్లరా. స్త్రీ యొక్క సామేలు చక్కగా ప్రభు వలె, ప్రభు వలె అంటే ఎలాగూ ప్రాణం పెట్టినంతగా ప్రసన్నను ప్రేమించాలి, ప్రాణం పెట్టినంతగా. సో ఆ యొక్క ఆ సామేలు తన యొక్క జీవితాన్ని, తన కుటుంబాన్ని పోషించే రీతిగా, నడిపించే రీతిగా ఈ యొక్క ప్రసన్నని నడిపి ఆమె ఆయన నడిపించాలి. అలాగే ప్రసన్న కూడా ఆ ఆ యొక్క సామేలుకు లోబడి చక్కగా జీవించినప్పుడు ఆ భయభక్తులు ఇద్దరు ఒకరినొకరు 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 జాగ్రత్తగా జ్ఞానయుక్తంగా నడుచుకోవాలని బైబిల్ రాబడింది. పద్నాలుగో అధ్యాయం సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో ఏం రాబడిందంటే, జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును. మన జ్ఞానవంతుడు ఉన్నాడా బైబిల్లో? జ్ఞానవంతుడు ఉన్నా అంటే ఉన్నాడు. ఎక్కడున్నా అంటే యేసు ప్రభు చెప్పాడు ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, బుద్ధి గలవాడు ఎక్కడ కడతాడు తన ఇల్లు? బుద్ధి గలవాడు ఇల్లు ఎక్కడ కడతాడు? బండ మీద కడతాడు కదా. వానలు వచ్చినా వరదలు వచ్చినా ఆ యొక్క ఇల్లు కొట్టుకొని పోదు. కానీ బుద్ధి లేనోడు మూడు రాళ్ళు తన ఇల్లు ఊడబెరుకును, బుద్ధి లేనోడు ఇల్లు కూడా ఇసుక మీద కడతాడు. అదే మాట తీసుకెళ్లి రెండో మొదటి మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనం రాయబడింది, భర్తల కొరకు రాయబడింది. అక్కడ మీ భార్య బలహీన ఘటమని ఎరిగి జ్ఞానయుక్తముగా నడుచుకోమని అక్కడ రాయబడింది. పిల్లల, మనం జ్ఞానయుక్తంగా మన కుటుంబ జీవితాన్ని నడిపించుకోవాలి. సో జ్ఞానముగా కుటుంబాన్ని నడిపించుకోవాలి. ఎవరు నడిపించుకోవాలి అంటే భార్య నడిపించాలి, భర్త నడిపించాలి. భార్య యొక్క అవసరం చూడాలి, భర్త యొక్క అవసరాలు కూడా చూడాలి. అది జ్ఞానయుక్తముగా నడుచుకోవడం అనేది ఆ యొక్క విషయాలు చూసినప్పుడు. అలాగే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు గౌరవించుకోవాలి. గౌరవించుకోవాలంటే నాకు ఒక సంఘటన జ్ఞాపకం వస్తుంది. ఏమంటే కేరళ వాళ్ళ మధ్య ఎక్కువ పనిచేస్తుంది, తమిళనాడు వాళ్ళ మధ్య, కేరళ వాళ్ళ మధ్య. మా బావగారు కూడా తెలుసు కేరళ తమిళనాడు వాళ్ళు. నేను ఆ కేరళ వాళ్ళతో ప్రయాణం చేస్తున్నప్పుడు ఏమంటారంటే, అచేన్ అచేన్ అంటే అన్న అన్న, ఈ ఆంధ్ర వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఈ ఆంధ్ర తెలుగు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, భార్యని అది ఇది అంటారని నవ్వుకుంటాడు అతను. ఒక వస్తువులాగా చూస్తారు, ఒక అది ఇది అంటారు భార్యని, ఏ అంటారు భార్యని, ఇట్లా మాట్లాడతారు అచ్చా అని వాళ్ళు నవ్వుకుంటూ ఎగతాళి చేస్తున్నారు. అంటే భార్యకి ఇవ్వవలసిన విలువ భర్త ఇవ్వట్లేదు, పురుషులు ఇవ్వట్లేదు అని వాళ్ళు నవ్వుకుంటున్నారు. వాళ్ళు మనము వచ్చిందా పోయిందా ఇది చేసిందా అని చెప్పేసి ఏ విధంగా అయితే మాట్లాడతామో వాళ్ళకు ఆ విధంగా నడచదు వాళ్ళకి. సో ఆ యొక్క వాళ్ళు మాట్లాడుకునే విధానం చూసినప్పుడు నాకు చాలా అవమానం కలిగింది, అంటే అది ఇది అనడం అని చెప్పేసి. సో గౌరవించుకోవాలి, మర్యాద అంటే భార్య భర్తలు నేను నేను ఎక్కువ నువ్వు తక్కువ అని చెప్పేసి. అందుకొరకే యేసు ప్రభు దేవుడు కూడా చేసేటప్పుడు ఆయన తల నుంచి తీయలేదు, కాళ్ళ నుంచి తీయలేదు. కాళ్ళ నుంచి తీస్తే నీ కాళ్ళ కింద పడడానికి, తల నుంచి తీస్తే నీ తల మీద ఉండడానికి. అలా కాదు, దేవుడు ఎక్కడి నుంచి తీశాడు స్త్రీని?
ప్రక్కటెముకలు అంటే ప్రక్కటెముక అంటే ఇక్కడ సమానంగా ఉండడానికి కదా, కాళ్ళ కింద కాదు తలపైన కాదు. ప్రక్కటెముకలు అంటే ఇరువురు సమానం, దేవుని దృష్టిలో వారిద్దరు కూడా సమానమే. కాబట్టి పిల్లల ఒకరినొకరు వాళ్ళు గౌరవించుకోవాలి, ఒకరినొకరు మర్యాద ఇచ్చుకోవాలి. సో అలాగే ఒకరినొకరు కూడా సర్దుబాట్లు చేసుకోవాలి. టామ్ అండ్ జెర్రీ లాగా ఉండకుండా సర్దుబాట్లు అనేది చాలా ప్రాముఖ్యం. సర్దుబాట్లు అంటే ఏంటిది పిల్లలు? సర్దుబాట్లు అంటే ఉప్పు తక్కువైందనుకో ప్లేట్ విసిరేయడం కాదు, కారం తక్కువైందనుకో ప్లేట్ విసిరేయడం కాదు, ఏం చేశావు అని విసిరేయడం ఇవే కాదు, ఇవి కాదు సర్దుబాట్లు అంటే. సర్దుబాట్లు అంటే ఏమ్మా రోజు బాగా వంట చేస్తుంటివి, ఈరోజు కొంచెం ఏదో తక్కువైంది, ఉప్పు తక్కువైందని అంటే అయిపోతుంది ఒక మాట కదా. సో మన టోన్, మన స్వరం చాలా మార్పును కలిగిస్తుంది. మనగా స్వరం మార్చామనుకో వాళ్ళు కూడా మారుస్తారు కదా, వాళ్ళు కూడా మార్చి ఇక చాలా జరుగుతాయి అక్కడ. సో అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా అన్ని విషయాలు సర్దుబాట్లు, అందరిలో బలహీనతలు ఉన్నాయి, అందరిలో చిన్న చిన్నవి కూడా ఉంటాయి, కాబట్టి వాటన్నిటిని సర్దుబాటు చేసుకుంటూ మనము ముందు సంఘ కుటుంబాన్ని ముందుకు నడిపించాలి. పిల్లలు ఒకరి భారములు ఒకరు భరించాలి. ఒకరి భారములు ఒకరు భరించాలి అంటే ఏంటిది? ఒకరి భారములు అంటే మొత్తం భార్యనే ఏముంది ఇంట్లో పనులన్నీ కూడా భార్యని అన్నీ వేయడం. నేనే నువ్వేం చేస్తున్నావయ్యా అంటే బయటికి వెళ్తున్నాను పని మీద, ఏ పని మీద? ముచ్చట్లు పెట్టడానికి, అక్కడ ఇక్కడ పెట్టడానికి వెళ్తున్నాను. కానీ మా ఒక ఒక ఆంధ్ర వ్యక్తి ఒక ఒక ఆమె ఉంది, ఆమె చెప్పిన మాట చెప్తే చాలా బాధేస్తుంది. అయ్యా ఆయన పోతాడు పోతాడు బయటికి పోతాడు, అన్ని నేను చేసుకోవాలా, నా పని నేను చేసుకోవాలా, పిల్ల పనులు చేయాలా, ఇంటి పనులు చేయాలా, అన్ని మొత్తం నేనే చేయాలా, ఏం చేస్తాడని చెప్పేసి ఒక ఆంధ్ర వ్యక్తి, మేము మొన్ననే ఒక వ్యక్తిని కలిసాము, నేను రాజు పాస్టర్ గారు మొన్న రామాయంపేట ఏరియాలో కలిసాము. అదే సంఘటనలు అదే సంఘటనలు పోతాడు పోతాడు బయటికి పోతూనే ఉంటారు అని చెప్పేసి ఈ ఒకరి భారములు ఒకరి పనులు ఒకరు భరించుకోవడం అంటే ఆ యొక్క పనులు షేర్ చేసుకోవడం అనేది కూడా చాలాసార్లు భార్యాభర్తల మధ్య తక్కువ అయిపోతుంది. కానీ ఈ రోజుల్లో కొంచెం వాళ్ళు ఎక్కువగా యూట్యూబ్లు తర్వాత రీల్స్ ఇవన్నీ వచ్చి కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారు అనుకుంటున్నా, లేదంటే నవ్వులాటగా అయిపోతారు తెలియదు కదా. రీల్స్ చూసినప్పుడు అన్ని నవ్వులాటలోకి వచ్చినట్టు ఉంటాయి అన్ని మొత్తం. కానీ పిల్లల భారములు ఒకరి భారములు ఒకరు మనం చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడే కుటుంబము దేవుని మహిమ కొరకు నిలబడేదిగా ఉంటుంది. పిల్లల జ్ఞానయుక్తంగా నడుచుకోవాలి, మర్యాదగా నడుచుకోవాలి, అలాగే సర్దుబాట్లు చేసుకోవాలి. కుటుంబంలో అనేది సర్దుబాట్లు అనేది చాలా ప్రాముఖ్యం. అలాగే ఒకరి భారములు ఒకరు భరించాలి. అంటే ఒకరినొకరు వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళు పనుల్లో వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లల్ని పెంచే విషయంలో కానీ, పిల్లల యొక్క జీవితాల్లో కానీ, లేదంటే వారి కుటుంబ ప్రణాళికల్లో కానీ, అన్ని విషయాల్లో ఒకరినొకరు వాళ్ళు జాగ్రత్తగా భారము పంచుకోవాలి. ఇంకా చూసినప్పుడు భార్య భర్తలు ఇద్దరు కూడా ఎలా ఉందంటే ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఆ మాట చాలా అంటే మనకు ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం చూసినప్పుడు భార్యలే భర్తలే భార్యలు ప్రేమించాలంటారు. కానీ తీతు పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం చూసినప్పుడు భార్యలారా మీ శిష్యులను మీ భర్తలను జాగ్రత్తగా ప్రేమించడం మాట రాయబడుతుంది అక్కడ. అంటే మన జీవితంలో ఒకరినొకరు మనం ప్రేమించుకోవాలి. అలా ప్రేమించుకున్నప్పుడే దోషములన్నీ కప్పబడతాయి. లేకపోతే ప్రేమించకపోతే వెంటనే ఈ రోజుల్లో ఈజీగా అయిపోతుంది. ఫోన్ తీసుకుని మమ్మీ అంటారు కదా, అమ్మా అని అంటారు. మీ ఆయన ఇంత చేస్తున్నా, అల్లుడు ఇట్లా చేస్తున్నా చెప్తే వీళ్ళిద్దరు బాగున్నా వాళ్ళమ్మ ఫోన్ చేస్తుంది. నేను వీళ్ళిద్దరు గురించి చెప్పట్లేదండి, వీళ్ళిద్దరు గురించి చెప్పట్లేదు, బయట వాళ్ళ గురించి అందరూ చెప్తారు. వాళ్ళు ఊరుకుంటారా? అమ్మ తల్లిదండ్రులు కానీ కదా, అమ్మాయి అమ్మాయి తల్లిదండ్రులు అంటే ఏమ్మా బాగున్నారా అంటది. బాగున్నామ్మా. మీ ఆయన ఎట్లున్నాడమ్మా? బాగుండమ్మా. ఇంకమ్మా మీ ఆడపడుచు ఎలా ఉందమ్మా? ఆమెతోటి వచ్చింది. అక్కడ స్టార్ట్ అవుతుంది మొత్తం ఇంకా కదా. మీ అత్త ఎలా ఉంది, ఇంకా అంతా ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అంటే కొన్నిసార్లు అమ్మాయి తల్లిదండ్రులైనా అబ్బాయి తల్లిదండ్రులైనా కొంచెం మౌనంగా ఉంటే చాలా మంచిది కదా. ఫోన్లు చేయకపోతే కూడా చాలా మంచిది ఇంకా కదా. అమ్మాయి నుంచి కానీ అబ్బాయి నుంచి కానీ, అమ్మాయి తల్లిదండ్రుల నుంచి కానీ అబ్బాయి తల్లిదండ్రుల నుంచి కానీ, ఎవరి నుంచి అయినా సరే ఫోన్లు రాకుండా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు జీవింపజేస్తే చాలా బాగుంది. అందుకొరకే చివరిలో ఆ భర్త తల్లిదండ్రులను విడిచి భార్యను హత్తుకొనున్న మాట రాయబడింది చివరికి చూసినప్పుడు. కర్త భర్త సమయలు తల్లిదండ్రులను విడిచి ఎవరిని హత్తుకోవాలి? భార్యను హత్తుకోవాలి కదా. సో మళ్ళీ భార్య ఏం చేయాలి ఇప్పుడు? తల్లిదండ్రులు హత్తుకోవాలా వాళ్ళ తల్లిదండ్రుల్ని? ఒక్కరికే రాయబడింది వాక్యం అక్కడ. అందుకొరకు ముప్పై ఆరు వచ్చిన ముప్పై ఏడు వచ్చిన నా ముప్పై నాలుగు వచ్చిన ముప్పై ఐదు వచ్చిన కూడా బాగుంటుంది అనిపిస్తుంది కొన్ని విషయాలు నేను నిన్న అది చూసినప్పుడు. అంటే ఆమె కూడా రాయబడింది. ఏమని రాయబడింది అంటే ఆ యొక్క కీర్తన గ్రంథం నలభై ఐదో అధ్యాయం పదో వచనం, కుమారి నీ తల్లి నీ స్వజనమును నీ తల్లిదండ్రులను విడిచి విడిచిపెట్టమని రాయబడింది. బా భర్త ఒకటే కాదు విడిచిపెట్టేది, భార్య కూడా విడిచిపెట్టాలి. ఇంకా విడిచిపెట్టడం అని బొలోమని వెళ్ళడం కాదు, కానీ వారు ఎక్కువగా ప్రాధాన్యత, మొదట ప్రాధాన్యత దేవుడు. ప్రతి ఒక్కరి జీవితంలో మొదట ప్రాధాన్యత ఎవరంటే దేవుడు. ఆ తర్వాత వచ్చేసరికి భార్య లేదా భర్త అంటే దేవుని తర్వాత ఇవ్వవలసిన స్థానం ఎవరికంటే భార్య, భర్త. భర్తగా భర్త అయితే భార్యకి ఇవ్వాలి, భార్యకైతే భార్య అయితే భర్తకు ఆ స్థానాన్ని second priority. First priority to God, second priority to వచ్చేసి మన యొక్క స్పౌస్కి, మన యొక్క సహ సహకారికి మనము ఇవ్వాలి. థర్డ్ ప్రయారిటీ వచ్చేసి థర్డ్ ప్రయారిటీ వచ్చేసి అదేంటంటే ఉద్యోగం కష్టం, పని కష్టంగా చేయాలి, ఖచ్చితంగా ఉద్యోగాలు చేయాలి, సేవ చేయాలి, ఏదైనా సరే. సో అది థర్డ్ ప్రయారిటీ. నాలుగో మూడో ప్రాధాన్యత. నాలుగో ప్రాధాన్యత అంటే అంత మన తల్లిదండ్రులను చూసుకోవాలి జాగ్రత్తగా, అలాగే సంఘం చూసుకోవాలి జాగ్రత్తగా, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి పిల్లలు, మొట్టమొదటిగా ప్రభువు నమ్ముకున్న వారికి మొదటి ప్రాధాన్యత దేవుడు, రెండవ ప్రాధాన్యత కుటుంబం. ఇది మారకూడదు ఎప్పుడు కూడా. సేవ ఎప్పుడు కూడా మొదటికి రాకూడదు. దేవుని కంటే ముందు సేవ రాకూడదు, ఉద్యోగము దేవుని కంటే ముందుకు రాకూడదు. దేవుడే మొదట మాట్లాడాలి, దేవుడే మనకు మొదటగా ఉండాలి. ఆ తర్వాత కుటుంబం, ఆ తర్వాతనే ఉద్యోగము, సేవ, లేకపోతే ఏదైనా సరే తర్వాత. మనము బాగుంటే, కుటుంబము బాగుంటే మనము అన్ని రకాలుగా, అంటే మన వ్యక్తిగతంగా దేవునితో బాగుండాలి, రెండవది కుటుంబంతో బాగుండాలి, మిగతా తర్వాత సేవ, ఉద్యోగాలు కూడా అన్ని కూడా బాగా జరుగుతాయి. ఈ రెండు చక్కగా లేకపోతే అన్ని కింద మీద అయిపోతాయి మన జీవితాల్లో, కుటుంబంలో కూడా కింద మీద అయిపోతాయి అన్ని. కాబట్టి మనం ఉదయకాలం లేచినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా మొదట దేవుడే మన ప్రాధాన్యత ఉండాలి, రెండవది వచ్చేసి మన కుటుంబం అయి ఉండాలి. అప్పుడే సేవ కానీ, ఉద్యోగాలు కానీ, మన కుటుంబాలు కానీ ఆశీర్వదించబడతాయి పిల్లరా. కాబట్టి మన జీవితాల్లో పిల్లరా మనం చేయవలసిందంటే మనం అందరం మన కుటుంబాల్లో కూడా జ్ఞానయుక్తంగా మన కుటుంబాన్ని నడిపించుకోవాలి. మన యొక్క మన జీవితాల్లో మన కుటుంబాలని మనము అలాగే ఒకరినొకరు గౌరవం చేసి మర్యాద ఇచ్చుకోవాలి. ఒకరినొకరము మనం అది ఇదని భర్తని రే ఏరే అని చెప్పేసి అనడం కానీ ఈరోజు స్టైల్ మారిపోయాయి కూడా. సో అలాగని ఎక్కడ కూడా మనం మాట్లాడ బైబిల్ అనుసారమైన జీవితం మనం జీవించాలి. అలాగే సర్దుబాట్లు చేసుకోవాలి. అలాగే మన జీవితంలో మనం ఒకరినొకరు భారాలు పంచుకోవాలి. అలాగే తల్లిదండ్రులు విడిచి మనం జాగ్రత్తగా మనము మన మన కుటుంబాన్ని వ్యక్తిగతంగా మనం నడుపుకోవాలి. అలా ఉన్నప్పుడే పిల్లరా మన యొక్క కుటుంబము ఆశీర్వదించబడింది ఉంటుంది. అయ్యా సామేలు, ఇప్పుడు చెప్పిన పాయింట్ అని చెప్పు, మనసు ఎక్కడుందో మరి. ఓకే, దేవుడు మీ జీవితంలో అంటే ఒకటి గుర్తుపెట్టుకో, ప్రసన్నను బాగా ప్రేమించు, ఓకేనా? అదొక్కటి గుర్తుపెట్టుకో చాలు జీవితాంతం. ఎప్పుడు చేయలేవు పైకి, ఎప్పుడు చేయి పైకి లేవు అంటే అర్థం ఏంటిది? కొట్టకూడదు, ఓకేనా? చివరి మాటలు ఇవి నీకే. సో ఎప్పుడు కూడా భార్యను నిష్ఠూర పెట్టద్దు. కొలసి పత్రిక మూడో అధ్యాయం మూడో అధ్యాయం ప్రకారం, ఇది నేను చెప్పేది కాదు, వాక్యం చెప్తుంది. నువ్వు చర్చిలో పెళ్లి చేసుకుంటావు కదా, అందుకని వాక్య ప్రకారం వినాలి. కాబట్టి ఎప్పుడు భార్యను నిష్ఠూర పెట్టకూడదు, భార్య మీద చెయ్యి వేయకూడదు, అలాగే నోరు గట్టిగా లేవకూడదు. అమ్మ నువ్వు కూడా తల్లి కొంచెం మంచి పనులు, ఆ కుటుంబం మంచిగా ఉండాలంటే అన్ని మనం భర్త కావాల్సిన సహకారాలన్నీ కూడా సాటి అయిన సహకారంగా నువ్వు అన్ని సహాయము చేయాలి. అటువంటి కృప దేవుడు మీకు వాక్యానుసారమైన జీవితం, యేసు ప్రభు మీకు రక్షకుడిగా ఉండి, యేసు ప్రభు మీకు అధిపతిగా ఉండి కుటుంబాన్ని వాక్యానుసారంగా నడిపించుకోవాలని అలాగూ దేవుడు మిమ్మల్ని దీవించును గాక.